Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్కారం, జై శ్రీరామ్. మనమందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శుభతరుణం రానే వచ్చింది. 500 సంవత్సరాల నిరీక్షణకు తెరపడింది. ఆ శ్రీరాముల వారు అయోధ్యలో ప్రతిష్ఠితం కాబోతున్నారు. జనవరి 22వ తారీఖున బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగబోతోంది. ఈ నేపథ్యంలో అంతకంటే ముందుగానే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి రాముల వారి అక్షతల్ని పంపించారు. ఇదిగో నా చేతిలో ఉన్నాయి అక్షతలు, రాముల వారి అక్షతలు. ఇప్పటికే చాలా మందికి ఈ అక్షతలు అందే ఉంటాయి, కానీ ఇంకొంతమందికి అందలేదు. ఏ విధంగా ఈ అక్షతలు తీసుకోవాలి, ఎక్కడ మాకు ఇస్తారని అంటే గనక మీ దగ్గరలో ఉన్నటువంటి వైష్ణవ క్షేత్రాలలో ఈ అక్షతల్ని ఆల్రెడీ పంపించి ఉంచారు అయోధ్య నుంచి ట్రస్ట్ వారు. అక్కడికి వెళ్ళి మీరు అక్షతలను తీసుకోవచ్చు. అయితే చాలామంది ఇప్పటికే అందుకున్న వాళ్ళలో ఎన్నో సందేహాలు ఉన్నాయి. అసలు ఈ అక్షతల్ని ఏం చేయాలి, ఏ విధంగా వీటిని మేము వినియోగించాలి? కొంతమంది ఏమో బియ్యంలో కలిపితే సరిపోతుందా అంటారు, కొంతమంది ఏమో మేము వీటితో పూజ చేయాలా, ఎప్పుడు మేము మా శిరస్సు పైన ధరించాలి, ఇలా రకరకాల సందేహాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధానంగా ట్రస్ట్ వారు కావచ్చు, అలాగే పండితులు చెబుతున్న మాట ఏంటి అని అంటే, ఈ అక్షతలు ఏవైతే ఉన్నాయో సాధారణంగా మీరు పూజ చేస్తారు కదా, పూజ చేసేటప్పుడు పసుపు, కుంకుమ, గంధం, అక్షతలతో మనం పూజను నిర్వహిస్తూ ఉంటాం. ఇందులో భాగంగా 22వ తారీఖున మీరు ఈ అక్షతలతో పూజ చేసి ఆ అక్షతల్ని ఎప్పుడైతే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగిపోతుందో ఆ తర్వాత ఆ అక్షతల్ని మీ శిరస్సు పైన చల్లుకోండి. ఎవరికైతే అక్షతలు రాలేదు అనుకుంటున్నారో వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి వైష్ణవ ఆలయాలకు వెళ్ళి అక్షతలను తీసుకోవచ్చు. ప్రధానంగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, అలాగే మరికొంతమంది ఇనిషియేటివ్ తీసుకుని ఈ అక్షతల్ని అయోధ్య నుంచి తీసుకువచ్చి ఇక్కడ పంచుతున్నారు. ఆ పంచే కార్యక్రమం కూడా చాలా ఘనంగా జరుగుతోంది. రాముల వారే మా ఇంటికి అక్షంతలు పంపించారను, మేము మా చేతులతో రాముల వారి అక్షతలు ఇస్తున్నామనో చాలా మంది సంబరపడిపోతూ ఉన్నారు. ఇదే విధంగా చాలా మంది అందుకున్నారు కూడా. అయితే చాలా మందిలో ఒకటే సందేహం, ఈ అక్షతల్ని ఏం చేయాలి, ఎలా వినియోగించాలి అని. అయితే పండితులు చెబుతున్న మాట ఒకటే, ఎవరైతే ఈ అక్షతలు అందుకుంటారో వారు పూజలో ఈ అక్షతలను ఉంచండి, లేకుంటే ఈ అక్షంతలతో స్వామివారికి పూజను నిర్వహించండి. 22వ తారీఖున విగ్రహ ప్రతిష్టాపన, ఆ బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత మీరు కూడా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఆ అక్షతల్ని మీ శిరస్సు పైన చల్లుకోండి. అత్యంత శుభప్రదం, పుణ్యం లభిస్తాయని చెప్పారు.